Big Boss 8 promo logo అయితే రిలీజ్ చేశారు నాగార్జున గారు.
చాలా బ్రహ్మాండంగా ఉంది.
ఎలా అనిపించింది మీకు?
చాలా బ్రహ్మాండంగా ఉంది,
ఆ లోగో కలర్స్ కానీ, ఆ 8 కలర్ లోగో పైనుంచి కిందకి ఇట్లా త్వరలో స్టార్ట్ అవ్వబోతుంది.
బాగుంది.
ఎలా ఉండబోతుంది? Bigg Boss 7 super duper hit అయింది, 8 ఎలా ఉండబోతుంది?
8 ఇంకా రచ్చరంబోలే, ఎందుకంటే నేను పోతున్నా కదా. పంపిస్తున్నారా లేదా నన్ను?
పంపిస్తాం కానీ ఇంకా కుమార్ ఆంటీ కానీ
మేము పంపిణీకి రెడీ, కానీ అక్కడ ఆ గేట్ వాళ్ళు ఓపెన్ చేస్తారా లేదా అని.
నేను పోతానికి రెడీ లేనా? ఏ మీరు పలకొడతారా సార్? మీరు తలుచుకుంటే యూట్యూబ్ ఛానల్ మిత్రులు కానీ మీడియా మిత్రులు కానీ సీఎం కూడా పిఎం అవుతాడు, పిఎం కూడా అడకదేనే పరిస్థితికి వస్తుంది. అందు గురించి మీరు మంచి దృష్టి పెట్టారా స్వామి నాకు.
సరే, ఇప్పుడు కుమార్ ఆంటీ వస్తుంది అంటున్నారు, తర్వాత ఇంకా మనకి ప్రణయ్ ఇంకొక ఆవిడ వస్తుంది అంటున్నారు, ఇంకా చాలామంది బబ్బులు అలాగే చాలామంది వస్తుంటున్నారు. ఎలా అనిపిస్తుంది మీకు?
బాగా అనిపిస్తుంది. కాకపోతే ఏంటంటే ఒక కత్తి లాంటి అమ్మాయిని ఏరి పంపిస్తే బాగుంటుంది అనేది
రీతు వస్తుందంట, ఎలా అనిపిస్తుంది?
రీతు చౌదరి వస్తుంది కదా.
ఎవరైనా కానీ, ఎందుకంటే చూస్తానికి నాకు మంచిగా ఉండాలా.
అంటే రీతు కత్తి కాదా? రీతు బాగా
ఏమో వాళ్ళందరూ మేకప్లు వేసుకొని కనిపిస్తారు భయ, వాళ్ళు మేకప్ ఉండవు, వాళ్ళ మొఖాలను చూడబుద్ధి కావాలి కదా.
అదే మీకు.
ఆ అమ్మని జబర్దస్త్లో ఒక అమ్మాయి చేస్తా చూడు, ఆమె పేరు వర్షనా. ఆ అమ్మాయి మేకప్ వేసుకున్నప్పుడు చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. అమ్మ కొరుకు తినాలి నాయన అనిపిస్తుంది. రియల్గా చూస్తే ఓ నాయన ఈ అమ్మాయి ఆ అమ్మాయి అని చెప్పేసి భయపడే రకంగా ఉన్నారు అమ్మాయిలు, అట్లా ఉన్నారు ఆ మేకప్ వేసుకొని. అందరూ పోతే బిగ్ బాస్ మేకప్ ఇయ్యదు, రియాలిటీ షో కదా అదే, మొత్తం రియల్గానే ఉంటుంది. ఆ బొగ్గెవరు బంగారం ఎవరు అనేది బయటపడుతుంది లోపల.
ఇప్పుడు బిగ్ బాస్ ఎలా ఉండబోతుంది మరి 8?
నాకు అవకాశం ఉంటే ఇంకా పల్లవి ప్రశాంత్ 7 కంటే ఇంకా రచ్చరంబోలు అవుతుంది నేను వెళ్తే.
మీకు రైతు బడి ఛానల్ ఉంది కదా ఒకటి, తెలుగు రైతు బడి అని రాజేంద్ర అని రైతుల సమస్యను తీసుకొస్తాడు కదా ఆయన యూట్యూబ్ ఛానల్ ద్వారా, ఆయన కూడా వెళ్తాను అంటున్నారు.
మంచిదే కదా భయ్యా, అవకాశం ఇస్తుంది కొత్త వాళ్ళకు, అలాగే మాస్ వాళ్ళకు కూడా బిగ్ బాస్ అవకాశం ఇస్తుంది ఇవాళ కూడా. ఇప్పుడు ఎందుకంటే పల్లవి ప్రశాంత్ పోయినసారి ఇచ్చారు, ఈసారి కూడా నాకు ఇవ్వాలని చెప్పేసి నేను గట్టి ఫైట్ చేస్తున్నా మీడియా ద్వారా. మీకు కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, నేను బిగ్ బాస్ సీజన్ 8 విన్నర్ అయితే మాత్రము బిగ్ బాస్ నాకు 50 లక్షలు ఇస్తే 20 లక్షలు యూట్యూబ్ ఛానళ్ళు మీడియా మిత్రులకి, ఇంకొక 20 లక్షలు పేద విద్యార్థులకు, 5 లక్షలు నాకు సంబంధించిన రివ్యూ మిత్రులు ఉన్నారు, ఇంకొక 5 లక్షలు ఎవరు ఏది తింటే ఎవరు ఏది తాగితే అది తినిపించి తాపి పెద్దమ్మ గుడి కాడ అనేది నా కోరిక.
ఇప్పుడు
మీడియా మిత్రులకి ఎందుకు ఇస్తా ఉంటున్నా అంటే ఈరోజు నేను ఆడంగా పోతున్నా కానీ అన్న మినిమం డిగ్రీ అన్న ప్లీజ్ అన్న ఒక సెల్ఫీ ఇవ్వన్న అంటారు అంటే దానికి కారణం మీడియా మిత్రులు. అందు గురించి మా అమ్మ కానీ అట్లా పడేసి తను వెళ్ళిపోయింది, పైకి వెళ్ళిపోయింది. ఇక నేనే ఒంటరిగా పోరాడుతూ పోరాడుతూ మీడియా సపోర్ట్ ద్వారా నేను ఈ స్థాయికి వచ్చిన. రేపు బిగ్ బాస్లో కూడా వెళ్తా అనే నమ్మకం నాకుంది. బిగ్ బాస్ ఉపయోగించిన తర్వాత మంచి అల్లు అర్జున్ కంటే మంచి స్టార్ లాగా అవుతానని కూడా మీడియా మిత్రుల మీద నాకు నమ్మకం ఉంది కాబట్టి, నాకు సపోర్ట్ చేస్తారు కాబట్టి ఆలోచన ఉంది. అందు గురించి మీడియా మిత్రులకు నేను రిక్వెస్ట్ చేస్తాను.
నాగార్జున గారికి ఏం చెప్తారు మీరు?
నాగార్జున గారు, బిగ్ బాస్ గారు, స్టార్ మా టీవీ వాళ్ళు, నా పేరు మల్టీ స్టార్ మన్మరాజా. కింది స్థాయి వాళ్ళకి అర్థం కాదు, మినిమం డిగ్రీ ఉండాలనే డైలాగ్ చాలా సోషల్ మీడియా షేక్ చేస్తుంది. అది రెండు తెలుగు రాష్ట్రాలే కాదు, అన్ని దేశాలు అన్ని రాష్ట్రాలు కూడా వైరల్ అవుతుంది ఆ డైలాగు. అందు గురించి నేను సినిమా యాక్టర్ కావాలని చెప్పేసి ప్రతిరోజు ఆడిషన్లకు తిరుగుతున్నాను. ఈ రోజు కూడా పోయి వచ్చాను. పెద్దగా ప్రాధాన్యత లేదు. బిగ్ బాస్ పోయి వచ్చిన వాళ్ళకి ఎక్కువ అవకాశాలు వస్తున్నాయి. అందు గురించి నన్ను బిగ్ బాస్ సీజన్ 8కు కంటెస్టెంట్గా తీసుకోవాలని చెప్పేసి మీకు చేతులెత్తి మొక్కుతూ రిక్వెస్ట్ చేస్తున్నాను.
సడన్గా మీరు బిగ్ బాస్ 8కి వెళ్ళారనుకో ఏం చేస్తారు మీరు లోపలికి వెళ్ళి?
నాగార్జున గారు ఏ టాస్క్ ఇస్తే ఆ టాస్క్ చేస్తాను. నా ఆట కింద ఆర్జీబీ సుడిగాలి సుధీరు నాన్న వేసిన నా ఆట కింద పనికిరారు పోయా, అట్లా ఉంటుంది నా ఆట.
సరే మరి, okay, thank you.
I love.